Welcome to Brunda Engineering Academy. ఈ వీడియో మెయిన్ ఫోకస్ ఏంటి అంటే తెలంగాణలో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్కి, పేరెంట్స్కి మా యొక్క ఛానల్ తరఫున మేజర్గా చేసినటువంటి వర్క్ ఏంటంటే తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ ఏంటి, polytechnic colleges, top government colleges మెయిన్గా. మేము ఈ యొక్క వీడియో దేని బేస్ చేసుకున్నామంటే N B A, National Board of Accreditation అని ఒకటి ఉంటుంది అనమాట. అంటే కాలేజెస్ యొక్క స్టేటస్ అని బేస్ చేసుకుని, అంటే దాంట్లో ఉన్నటువంటి infrastructure, next faculty, next result, job placement అన్నిటినీ బేస్ చేసుకుని ఈ ఎన్బిఏ అక్రిడేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇస్తుంది అనమాట. సో మన యొక్క తెలంగాణ స్టేట్లో ఏ పాలిటెక్నిక్ కాలేజెస్కి ఉన్నాయి అంటే జనరల్గా ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పినటువంటి ట్వంటీ ఎయిట్ కాలేజెస్లో మీరు ఏ బ్రాంచ్ వచ్చినా కానీ మీకు బెస్ట్ లైఫ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఆ యొక్క లిస్ట్ అనేది నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మీకు ఏదైనా డౌట్ పాలిటెక్నిక్ అడ్మిషన్స్కి సంబంధించి ఏదైనా డౌట్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పాలిటెక్నిక్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. మన ఛానల్కి కూడా కొద్దిగా బూస్ట్ అప్ అనేది ఉంటుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసరికి ఎక్కువ మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నటువంటి doubt, government polytechnic Masab Tank Hyderabad ఇందులో సీట్ వస్తుందా అని, నెక్స్ట్ ఆ కాలేజ్ ఎలా ఉంటుందని. మీకు హైదరాబాద్లో టాప్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్లో ఇది మెయిన్. ఇక్కడ automobile engineering, civil engineering, computer engineering, electrical and electronics engineering, mechanical engineering, ఈ ఫైవ్ బ్రాంచెస్కి కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. నేను ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంటుంది. జనరల్గా త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఎన్బిఏ అక్రిడేషన్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద, ఫస్ట్ ఆప్షన్ కింద మీరు ఈ కాలేజీలో ప్రతి బ్రాంచ్ కూడా పెట్టుకోవచ్చు, government polytechnic Masab Tank Hyderabad. Next doctor Bhimrao Ramji Ambedkar government model residential polytechnic for women. Okay, Karimnagar district, కరీంనగర్లో ఉంటుంది. Women polytechnic, women residential polytechnic, women residential polytechnic అనమాట. సో ఉమెన్ కేటగిరీలో గర్ల్స్ స్టూడెంట్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద దీన్ని ఇచ్చుకోవచ్చు. Computer engineering, E C E electronics and communication engineering, electronics and instrumentation engineering, ఈ మూడు బ్రాంచెస్కి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది up to two thousand twenty six వరకు కూడా. సో ఈ కాలేజీలో ఉన్నటువంటి ప్రతి బ్రాంచ్ కూడా గర్ల్స్ స్టూడెంట్స్ డెఫినెట్గా ఆప్షన్ ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా రెసిడెన్షియల్ కాలేజ్ కాబట్టి ఇంకా మొత్తం కూడా ఫ్రీ ఛాన్స్ అనేది ఉంటుంది అకామిడేషన్తో సహా. Next government model residential polytechnic గజ్వేల్ గజ్వేల్ సిద్దిపేట సంబంధించి ఈసీఈ, మెకానికల్ ఇంజనీరింగ్, వీటికి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఎన్బిఏ మేజర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ల్యాబ్ ఫెసిలిటీస్, ఫ్యాకల్టీ, స్టూడెంట్ యొక్క రిజల్ట్స్ బేస్ చేసుకుంటారు. At the same time student యొక్క ప్లేస్మెంట్స్ బేస్ చేసుకుంటారు, జాబ్స్ ఎలా వచ్చినాయి. నెక్స్ట్ స్టూడెంట్స్ హైయర్ ఎడ్యుకేషన్కి ఎంతమంది వెళ్ళారు, ఎలాంటి కాలేజెస్కి వెళ్ళారు అనేది కూడా చూసుకుని ఆ అక్రిడేషన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మాక్సిమం ఈ కాలేజెస్ పెట్టుకోండి. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ వరంగల్, వరంగల్కి సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ పాలిటెక్నిక్ వరంగల్, దీంట్లో civil engineering and electronics, electrical and electrical engineering, electrical and electronics engineering అంటే ట్రిపుల్ ఈ, ఈ రెండింటికి కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. Next government polytechnic for women minorities అంటే ముస్లిం మైనారిటీస్ సంబంధించినటువంటి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి government polytechnic for women. Okay, మైనారిటీస్కి ఎక్కువ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఈ కాలేజీలో సీట్ అయితే డెఫినెట్గా వస్తుంది. కాబట్టి ఈ యొక్క కాలేజీని ఆప్ట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంటుంది. Next government polytechnic for women Nizamabad, Nizamabad లో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్, ఇక్కడ సివిల్ కి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అంటే ఈసీకి సంబంధించి మీకు ఫెసిలిటీస్ అనేది బాగున్నాయి. Next government polytechnic for women, women polytechnic Medak లో ఉంది. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ కి మీకు ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. Next government polytechnic Nalgonda mechanical engineering N B A accreditation ఉంది. ఇక్కడ ఒక బ్రాంచ్కి అక్రిడేషన్ ఉందంటే రిమైనింగ్ బ్రాంచెస్ కు కూడా మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు, కాబట్టి వర్రీ అవ్వాల్సిన పని లేదు. Next government polytechnic Parakala Warangal ఈసీఈకి ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ఉంది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ వరంగల్లోనే ఇక్కడ E C E and electrical engineering repeat అయింది. Next government polytechnic Bellampalli Adilabad district electronics and instrumentation engineering, E I E అంటారు branch, instrumentation E I E electronics and instrumentation. Next electrical and electronics engineering అంటే triple E. Next mining engineering, mining engineering మీద పాలిటెక్నిక్ ఎవరైతే ఇంట్రెస్ట్ చూపుతారో మీరు ఫస్ట్ ఆప్షన్ కింద బెల్లంపల్లి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ ని మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇక్కడ గవర్నమెంట్ పాలిటెక్నిక్ గద్వాల్ మహబూబ్ నగర్ జిల్లా electronics and communication E C E computer engineering దీనికి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. నెక్స్ట్ అలానే గవర్నమెంట్ పాలిటెక్నిక్ మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ టౌన్లో automobile engineering, electronics and communication engineering ఉంది, అంటే ఈసీఈ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ఉంది. దీనికి కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. Next government polytechnic Nalgonda same mechanical and electrical and electronics engineering triple ఈకి ఉంది. Next government polytechnic Koratala Karimnagar district mechanical engineering and civil engineering మీకు ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది, కాబట్టి ఈ కాలేజీని కూడా మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. Next government polytechnic Tirumalagiri, Tirumalagiri Nalgonda జిల్లా సివిల్ ఇంజనీరింగ్ ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది, Tirumalagiri Tirumalagiri. Next government polytechnic Kataram కార్మి కరీంనగర్ ఇక్కడ మెకానికల్ అండ్ ఈసీఈ ఉంది. Next government polytechnic Nizamabad computer engineering. Next government institute of electronics Hyderabad area, government institute of electronics Hyderabad computer engineering next ఈసీఈకి, next electronics and video engineering, ఇది ఒక కొత్త branch electronics and video engineering, దీనికి కూడా ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది అఫీషియల్ గా. Next government polytechnic for women Warangal, Warangal women government polytechnic కూడా బాగుంటుంది. Civil engineering, electronics and communication engineering. Next government polytechnic Siddipet Medak జిల్లా, computer engineering, electronics and communication engineering ఉంది. Next Jawahar Lal Nehru government polytechnic Rangareddy, Jawaharlal Nehru government polytechnic రంగారెడ్డిలో ECE and mechanical engineering కి మీకు ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉన్నది. నెక్స్ట్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కూడా ఉంది. Next K D R government polytechnic, K D R government polytechnic Mahabubnagar mechanical engineering N B A accreditation ఉంది. Next Sanjay Gandhi government polytechnic Adilabad, Sanjay Gandhi government polytechnic Adilabad mechanical engineering N B A accreditation అయితే ఉంది. Next Sanjay Gandhi memorial government polytechnic Rangareddy, Sanjay Gandhi polytechnic government polytechnic Adilabad, Sanjay Gandhi memorial government polytechnic Rangareddy కూడా మీకు automobile engineering and computer engineering కి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. Next Shrimati Durgabai Deshmukh women's technical training institute Hyderabad లోనే ఉంది. Shrimati Durgabai Deshmukh women's technical training institute, ఇక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కి ఉందన్నమాట. Next Shri Raja Rajeshwara Swamy government polytechnic Karimnagar, Shri Rajarajeshwara Swamy government polytechnic Karimnagar, ఇక్కడ సివిల్ మెకానికల్ ట్రిపుల్ ఈ కి మీకు ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. Next Shri Sangameshwara government polytechnic, Sangameshwara government polytechnic Medak జిల్లా, మెకానికల్ ఇంజనీరింగ్ ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఇది టోటల్గా ఇది ఎన్బిఏ అక్రిడేషన్ బేస్ చేసుకుని తెలంగాణలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కాలేజెస్. ఇవి కాకుండా రిమైనింగ్ గవర్నమెంట్ కాలేజెస్ కూడా కొన్ని బాగున్నటువంటి కాలేజెస్ ఉన్నాయి, కొన్ని గుడ్ ప్రైవేట్ పాలిటెక్నిక్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇవి ఇప్పుడు ఈ లిస్ట్లో ఉన్నవి మీరు లిస్ట్ రెడీ చేసుకుంటే రేపు ఇంకా షెడ్యూల్ అనేది రిలీజ్ చేయలేదు, వెబ్ ఆప్షన్స్కి సంబంధించి కానీ సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి సంబంధించి కానీ. వెరిఫికేషన్కి ఎప్పుడైతే మీకు షెడ్యూల్ రిలీజ్ చేస్తాడో మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఏదైనా డౌట్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మన యొక్క వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, ఆ వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయినట్లయితే మీకు పాలిటెక్నిక్ జాయిన్ అయిన దగ్గర నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మన ఛానల్ చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Please subscribe our Brunda Engineering Academy. Thank you for watching.